Welcome to Journalist T V. కంట్లో నలుసుల గులాబీ ముళ్ళు కుచ్చుకుంటుంటే గత నాలుగు నెలల నుంచి కూడా ఆ పార్టీ వేచి చూసే ధోరణి కొనసాగించింది. కానీ ఇక స్వరం తీవ్రం కావడంతో ఉపేక్షిస్తే పార్టీకి పెను నష్టం, భవిష్యత్తులో అదే తరహాలో మిగిలిన నేతలు కూడా తమ వాదన వినిపిస్తే మొత్తం పార్టీ అతలాకుతలం అవుతున్న ఒక ఆలోచనతోటి ఈరోజు తాజాగా కొన్ని గంటల క్రితం కెసిఆర్ తనయ, తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేయటం ఒక రకంగా పార్టీలో భిన్న వాదనలు వినిపిస్తున్న గత మే నెల నుంచి కల్వకుంట్ల కవిత ఏదైతే లిక్కర్ స్కామ్లో అరెస్ట్ కాబడి జైలు జైల్లో ఉండి తిరిగి జనజీవన స్రవంతిలోకి వచ్చిన తర్వాత ఏదైతే బీఆర్ఎస్ ఆవిర్భావ సభ అనంతరం జరిగిన పరిణామాలు చూసుకుంటే తాను తన తండ్రికి రాసిన లేఖ ఎవరో లీక్ చేసిన వ్యక్తులు ఎవరంటూ ప్రారంభించిన వ్యతిరేకత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చిట్ట చివరికి పార్టీలో చాలా కీలకంగా ఉన్న హరీష్ రావు, జోగినపల్లి సంతోష్ని విమర్శించే స్థితికి రావడంతో ఇంకా తప్పని పరిస్థితుల్లో పార్టీ శ్రేయస్సు దృష్ట్యా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇష్టం లేకున్నా కష్టంగానైనా కూతురు కల్వకుంట్ల కవితని పార్టీ నుంచి బహిష్కరించడం నిజంగా ఈరోజు రాజకీయాల్లో ఒక పెను సంచలనంగా మారింది. వాస్తవంగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలుగా పార్టీకి వెన్నంటూ ఉండి గత పదిహేను ఏళ్ళ నుంచి కూడా తెలంగాణ ఉద్యమం నుంచి ఆ తర్వాత అధికారం చేపట్టిన దగ్గర నుంచి కూడా కవిత తనదైన రీతిలో తెలంగాణ జాగృతి ద్వారా తెలంగాణలోని అన్ని జిల్లాలలో మారుమూల ప్రాంతాలలో కూడా తనదైన శైలిలో తనదైన ముద్ర వేసుకుంది. కానీ ఎక్కడో ఒక ఇంటి కుంపటి రాజేయటం, ఆ కుంపటి కాస్త మరింత బ్లోఅవుట్ అవ్వడంతో తప్పని పరిస్థితుల్లో కవిత తన మనసులో తన ఆవేదనని మీడియా ముందు పలు సందర్భాల్లో వ్యక్తపరచడం, అది రాజకీయాలలో పెను సంచలనంగా మారటం, పార్టీలో ఒక అభద్రతా భావం, పార్టీలో ఒక ఏదైతే అటు కేటీఆర్ కావచ్చు ఇటు కేసీఆర్ కావచ్చు, దాంతోపాటు కవిత, దాంతోపాటుగా సీనియర్ పొలిటీషియను చాలా కీలకమైన వ్యక్తి తన్నీర్ హరీష్ రావు, అంటే నలుగురు నాలుగు స్తంభాలుగా ఉన్న పార్టీ కాస్త ఒక్కసారిగా ఒక భిన్నాభిప్రాయాలు వ్యక్తం కావడంతో పార్టీ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం కొంత ఇబ్బందికరమైన పరిస్థితి మాత్రం నెలకొందని చెప్పొచ్చు. తాజాగా ఇచ్చిన ఏదైతే ఉందో కేసీఆర్ ఆదేశాలతోటి కల్వకుంట్ల కవితను పార్టీ నుంచి బహిష్కరిస్తున్నట్టుగా, సస్పెండ్ చేసినట్టుగా ఒక లేఖను విడుదల చేసిన నేపథ్యంలో మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీలో గత కొన్ని నెలల నుంచి కొనసాగుతున్న అనిశ్చితి, అశాంతి, ఆవేదన పూర్తి అంశాలన్నీ కూడా ఒక్కసారిగా పటాపంచలని చెప్పవచ్చు. తాజాగా ఏదైతే బీసీ రిజర్వేషన్ అంశం చాలా కీలకంగా ఉన్న తరుణం, దాంతోపాటుగా కాళేశ్వరం నిర్మాణంలో జరిగిన అవినీతి అక్రమాల మీద కాంగ్రెస్ ప్రభుత్వం సిబిఐకి కేసును బదలాయించడం, ఈ అంశాల మధ్య కవిత సస్పెన్షన్ నిజంగా కొంత ఆశ్చర్యానికి గురి చేసినా ఇక ఉపేక్షిస్తే పార్టీ మనుగడ భవిష్యత్తులో కష్టసాధ్యం. ఇప్పటికైనా సొంత కూతురు కదా, కూతురు ఎన్ని ఆరోపణలు చేసినా ఏమీ మాట్లాడట్లేదు అనే ఒక అపప్రద మూటగట్టుకునే ప్రమాదం ఉన్న నేపథ్యంలో ఏదైతే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కానీ చాలా కీలకమైన నేతలు హరీష్ రావు, సంతోష్ రావు, దాంతోపాటుగా గతంలో గత తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు రాష్ట్రంలో మంత్రులుగా వ్యవహరించిన సీనియర్ సీనియర్ మోస్ట్ నేతలు అందరూ కూడా ఒక నిర్ణయానికి రావటం, దాంతోపాటు కేసీఆర్ తాజాగా ప్రకటన విడుదల చేయించడం, ఇవన్నీ కూడా చకాచకా జరిగిపోయాయి. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో మరో రాజకీయ వేదికకు పునాదిగా తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కి కల్వకుంట్ల కవిత అడుగులు ముందుకు పడే అవకాశం ఉన్నాయి. మరికొద్ది రోజులు అంటే Journalist టీవీగా అందిన సమాచారం ప్రకారం దసరా నాటికి తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో మరో రాజకీయ పార్టీకి అంకురార్పణ జరిగే అవకాశం ఉంది. ఏదైతే దసరా నవరాత్రి ఉత్సవాల్లో కవిత బతుకమ్మ పాటలతోటి, బతుకమ్మ పూజలతోటి రాష్ట్రంలో చాలా ప్రాంతాలలో, చాలా జిల్లాలలో విస్తృతమైన ప్రచారం నిర్వహించింది. తెలంగాణ రాష్ట్రానికి ముందు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఏదైతే బతుకమ్మ పండుగకు ఒక ప్రాశస్త్యాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేసిన నేపథ్యంలో ఈ బతుకమ్మ సందర్భంగానే మమ్మల్ని బతికియండమ్మా, మా బతుకులు బాగుండాలంటే మా పార్టీలో చేరండి ఒక స్లోగన్ ద్వారా దసరాకు కల్వకుంట్ల కవిత కొత్త పార్టీకి శ్రీకారం చుట్టే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి.